ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం రోజు ఇంట్లో ఇలా పూజ చేస్తే ఎంత పెద్ద సమస్య అయినా సరే ఆ సమస్య వెంటనే పరిష్కారం అవుతుంది. అంతేకాకుండా ఆ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. నవంబర్ ముప్పైవ తేదీన చివరి కార్తీక శనివారం వచ్చింది. చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే అఖండ రాజయోగం లభిస్తుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ చివరి కార్తీక శనివారం రోజు పెళ్ళైన ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. తరువాత మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. తరువాత మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వెయ్యాలి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. తరువాత వెంకటేశ్వర స్వామి పటానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అందంగా అలంకరించుకోవాలి. వెంకటేశ్వర స్వామి పూజలో ముఖ్యంగా తులసిమాల తప్పనిసరిగా ఉండాలి. ఈ రోజున స్వామివారికి తులసిమాలను వేస్తే ఆ వెంకన్న స్వామి అనుగ్రహం తప్పక మీకు లభిస్తుంది. స్వామివారికి తులసిమాలను వెయ్యలేని వారు వెంకటేశ్వర స్వామి పటం ముందు కొన్ని తులసి దళాలను అయినా పెట్టవచ్చు. అలాగే ఈ రోజున పిండి దీపాలతో వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ముందుగా వెంకటేశ్వర స్వామి పటం ముందు బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేసి ఆ ముగ్గు పైన పిండి దీపాలను పెట్టి దీపారాధన చెయ్యాలి. పిండి దీపాలు ఎలా తయారు చేయాలి అంటే బియ్యం పిండిలో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసి చిన్న రెండు పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఆ ప్రమిదలకు కుంకుమతో గోవింద నామాలను వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉన్న ముగ్గు పైన పెట్టాలి. తరువాత ఆ ప్రమిదల్లో ఏడు వత్తులు వేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెంకటేశ్వర స్వామికి దీపారాధన చెయ్యాలి. స్వామివారికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరే స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా మీకు లభిస్తుంది. పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజ చెయ్యాలి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చకర్పూరం ఒకటి. కాబట్టి వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి.
చివరిగా స్వామివారికి మీ సమస్యలను, కోరికలను చెప్పుకొని ఐదు ప్రదక్షిణలు చేసి మీ పూజ గదిలో ఉన్న అక్షంతలను మీ తలపైన వేసుకొని స్వామివారికి నమస్కారం చేసుకోండి. డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ చివరి కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి పూజ చేసేటప్పుడు ఇరవై ఒక్క యాలకులను ఒక దారానికి గుచ్చి ఒక యాలకుల మాలను తయారు చేసి వెంకటేశ్వర స్వామి పటానికి వెయ్యాలి. ఇలా చేస్తే అప్పుల సమస్యల నుండి, డబ్బు సమస్యల నుండి బయటపడతారు. పూజ పూర్తయిన తరువాత ఆ యాలకుల మాలను తీసి మీరు డబ్బులు దాచే ప్రదేశంలో పెట్టండి. ముఖ్యంగా ఈ రోజున వెంకటేశ్వర స్వామికి సాంబ్రాణి ధూపం వెయ్యాలి. కార్తీక శనివారం రోజు ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం పెరిగి జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ చివరి కార్తీక శనివారం రోజు సాయంత్రం సమయంలో ఏదైనా ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించండి. ఈ పరిహారం చెయ్యడం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి మీ ఇల్లు సంపదతో నిండి ఉంటుంది. ఆలయానికి వెళ్ళడం కుదరని వాళ్ళు ఈ కార్తీక శనివారం రోజు సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. మీరు ఏదైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు మొదటిగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. అలాగే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి ప్రదక్షిణాలు చెయ్యాలి. అప్పుడే మీరు చేసే ప్రదక్షిణాలకు పుణ్య ఫలితం లభిస్తుంది. దేవాలయంలో దేవుడి దర్శనం అయ్యాక ఖచ్చితంగా పూజారితో శతకోపనం పెట్టించుకుని తీర్థం తీసుకోవాలి. పూజారి శతకోపనం పెట్టేటప్పుడు మీ తలను వంచి మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి. ఈ కోరిక నేరుగా విష్ణు పాదాల దగ్గరకు చేరి ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఎందుకంటే శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ చివరి కార్తీక శనివారం రోజు ప్రతి ఒక్కరూ వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలి. ఇలా చేస్తే ఎంత పెద్ద సమస్య అయినా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ ముడుపు కట్టిన వారికి అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది. ఈ కార్తీక శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టలేని వారు ఏదైనా ఒక శనివారం రోజు అయినా వెంకటేశ్వర స్వామికి పూజ చేసి ముడుపును కట్టుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి ముడుపు కట్టాలంటే ముందుగా వినాయకుడికి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకుని ఈ కోరిక త్వరగా నెరవేరాలని వెంకటేశ్వర స్వామికి ముడుపు కడుతున్నాను అని గణపతికి చెప్పుకోవాలి. తరువాత ఒక తెల్లటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రాన్ని నీటిలో తడిపి ఆ వస్త్రానికి పసుపు రాసి ఎండబెట్టాలి. వస్త్రం పూర్తిగా ఆరిపోయిన తరువాత ఈ వస్త్రానికి నాలుగు వైపులా కుంకుమ బొట్లు పెట్టి ఆ వస్త్రంలో పదకొండు రూపాయి బిళ్ళలను వేసి స్వామివారికి ముడుపు కట్టాలి.
అలా ముడుపు కట్టేటప్పుడు మీ కోరికను చెప్పుకుంటూ మూడు ముడులు వేసి ఆ ముడుపును స్వామివారి పటం ముందు పెట్టాలి. ముఖ్యంగా మీ కోరిక తీరాక స్వామివారి ఆలయానికి వెళ్ళి ఈ ముడుపును చెల్లించాలి. తరువాత నూట ఎనిమిది గోవింద నామాలు చదవాలి. అష్టమ శని దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ కార్తీక శనివారం రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.